జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి. 25 నుండి 35 సంవత్సరాల వారంటీతో 7 నుండి 10 సంవత్సరాల ఇన్వర్టర్ వారంటీ మరియు 5 సంవత్సరాల సర్వీస్ వారంటీ కూడా కలదు. రూఫ్
ఇల్లంతకుంట మండల కేంద్రంలోని శ్రీరాములపల్లి గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిలో ఉన్న 11 కెవి ట్రాన్స్ఫార్మర్ పనిచేయకపోవడంతో ఇబ్బంది పడుతున్న రైతులు. ట్రాన్స్ఫార్మర్ పనిచేయడం లేదని 2-3 నెలల నుంచి సంబంధిత అధికారులకు విన్నవించినా పట్టించుకోవడం లేదు. ఒక ట్రాన్స్ఫార్మర్పై 25 నుంచి 35 మోటార్లు నడవడం వల్ల ట్రాన్స్ఫార్మర్ పీస్ కొట్టేస్తుంది, మోటార్లు కాలిపోతున్నాయని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సంబంధిత అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ట్రాన్స్ఫార్మర్ మెయిన్ కేబుల్ తెగి కింద పడినా గానీ విద్యుత్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వరి పొలాలు నాట్లు వేసే సమయం అవుతుంది కాబట్టి విద్యుత్ అధికారులు పట్టించుకోకపోవడం ఏంటని మండిపడుతున్నారు. వెంటనే ఇంకో ట్రాన్స్ఫార్మర్ అమర్చి రైతాంగాన్ని కాపాడాలని విద్యుత్ శాఖ అధికారులను రైతులు కోరారు.
అలా శ్రీరాములపల్లి రోడ్డుకు ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ మీద దాదాపుగా 100 HP motor transformer ఇది. 100 HPకి దాదాపుగా 150 180 HP దాకా లోడ్ పడుతుంది. దాదాపుగా ఉన్న ప్రతి బాయికి 5 7.5 HP మోటార్లు ఒక 40 మోటార్ల దాకా నడవడం జరుగుతుంది. దాంతో హెవీ ఓవర్ లోడ్ అవుతున్నది. మాకు కేబుల్ కాలిపోయిందని, కేబుల్ ఒక ఫీడర్ కేబుల్ కాలిపోయిందని కేబుల్ మాకు దీనికి ట్రాన్స్కో డిపార్ట్మెంట్లో ఈ ట్రాన్స్ఫార్మర్ ఉన్నదా లేదా అనేటువంటి పరిస్థితిలో మేమున్నాము. కేబుల్ కాలిపోతే కేబుల్ను జాయింట్ చేసుకొని కేబుల్ వేసుకున్నాక ఎక్స్ ఫీజు పోవటం, ఎక్స్ ఫీజు పోయిందని మళ్ళీ వేసిన తర్వాత సెక్షన్ ఫీజు పోవటం, ఒక ఫీడర్ పోతే ఒక ఫీడర్ పోవటం, దీంతో మాకు విపరీతమైన ప్రాబ్లం అవుతుంది. పొలాలు దున్నుడు అయితే లేదు. ఇప్పటికీ మేము వాళ్ళకు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కానీ ఒక 20 మోటార్లు కాలిపోయినాయి. ఒక 20 మోటార్లు కాలిపోయినాయి. 20 మోటార్లతో మాకు ఎంత వస్తు అవుతుంది? 5 గుంటలు 10 గుంటలు దున్నుకునే అటువంటి స్థితికి దిగజారిపోయింది. మా ప్రభుత్వం ఏమో రైతుల కొరకు 24 గంటల్లో ఏ ప్రాబ్లం ఉన్నా 24 గంటల్లో దాన్ని సాల్వ్ చేయడానికి ప్రభుత్వం ముందుందంటారు. మరి ఈ ట్రాన్స్కో డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో, మరి ఏం ఆలోచిస్తారో, ఈ రైతులను ముంచుతారో తెలుస్తారో మేము మాకైతే అంతపడతలేదు.
కేంద్రంలో గ్రామ పంచాయతీ వెనుక శ్రీరాములపల్లి రోడ్డు మీద ఉన్న ట్రాన్స్ఫారం దీని మీద గత 3 నెలల నుంచి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫీడర్ మీద 10 ఉన్నాయి, ఒక ఫీడర్ మీద 25 బాయిలు ఉన్నాయి. దీన్ని ఎస్టిమేషన్ వేసినామని చెప్తున్నారు, కానీ ఇదివరకు ఎస్టిమేషన్ వేసిరా లేదా అని మొన్న ఒకసారి చూపించారు. పంపేయడానికి దానికి వాళ్ళకి చేతులు ఎందుకు వస్తున్నారో తెలియట్లేదు.
ఈ
ఈ ట్రాన్స్ఫార్మర్ మీద దాదాపు 40 బాయిలు ఉంటాయి. ఒక ఫీడర్ మీద 10 బాయిలు ఉంటాయి. ఇంకో ఫీడర్ మీద 26 బాయిలు దాకా ఉంటాయి. ఆ ఫీడర్ ఒక మోటార్ పెడితే ఇంకో మోటార్ పోయడం లేదని రైతులు ఎన్నోసార్లు ఏ దగ్గర పోయి చెప్పినా కూడా ఆమె ఒకసారి వచ్చి చూసిపోయింది, కానీ ఏం చేయట్లేదు వరకు. ట్రాన్స్ఫార్మర్ ఎక్కి ఒక సోడో తవిడో బియ్యం గిన్నె దాని మీద పెడితే ఆటోమేటిక్గా అన్నం అవుతుంది, అంత హీట్ అవుతుంది.
విపరీతమైన ఇబ్బంది పెడుతుంది కరెంటు. మాకు ఇప్పుడు వర్ష యాసికి ఎంత ఎత్తో నెగ్గించుకున్నాం కానీ కాలువలతోని వానకాలం వచ్చిన కాంచెల్లి మా పొలాలు ఎట్టి పరిస్థితుల్లో వాడతలేవు. ఎప్పుడు వేసినా కానీ ఆఫ్ కరెంట్ వస్తుంది. రెండు మాటలు కాలిపోయింది, మూడోసారి ఇంకా మోటార్ ఫిట్ చేయలేదు, దున్నిన పొలం ఎండిపోయింది. ఇక్కడ కూళ్ళలో మంచి లేక మంచుల కొరకు ఊళ్ళో పోయి తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి అరిగోస అవుతుందని.